ఆంధ్రప్రదేశ్లో గత మూడు నెలల నుండి జరిగినటువంటి అత్యాచారాలు, దౌర్జన్యాలు ఇటువంటివి నాకు తెలిసి గత పది కాదు పదహైదు సంవత్సరాల్లో కూడా ఎప్పుడు జరిగి ఉండవేమో. అన్ని ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. అఫ్కోర్స్ ప్రభుత్వం కూడా పెద్ద సీరియస్గా తీసుకున్నట్లు లేదు. ఒకవేళ సీరియస్గా తీసుకుని ఉండింటే దీని మీద ఎప్పుడైనా కనుక సమీక్షలు చేసేవాళ్ళు, అండ్ హోంశాఖ మంత్రులు, డీజీపీనో ఇంకొకరు వెళ్ళి ఆ బాధిత కుటుంబాలను పరామర్శించి వాళ్ళకి ధైర్యం చెప్పి నెక్స్ట్ అటు చేసే వాళ్లకు, ఇటువంటి బరి తెగించిన వాళ్లకు, ఇటువంటి నీచులకి స్ట్రాంగ్ మెసేజ్ పంపించే ప్రయత్నం కూడా చేసేవాళ్ళు. ఎక్కడ హోంశాఖ మంత్రి నియోజకవర్గంలో జరిగినా కూడా ఆ మేడంకి వెళ్ళి కనీసం పరామర్శించే టైం లేని అంత బిజీగా మేడం గారు ఉన్నారు. ముచ్చుమర్రి ఐదు ఐదో తరగతి చదివే బాలిక మూకుమ్మడిగా అత్యాచారం చేసి ఎక్కడో పడిస్తే మృతదేహం ఏమైందో ఇప్పటికీ చెప్పలేదు. ఏమై ఉంటుంది, ఏమైంది, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. మధ్యలో యాక్చువల్గా విజయవాడ వరదలు, వర్షాలు, మధ్యలో రియాక్టర్లు పేలి అక్కడ కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలవడాలు, ఇటువంటి ఏమంటారు ఇటువంటి మేజర్ ఇష్యూస్ హైలైట్ అయ్యేసరికి ఇది అంతకుమించిన మేజర్ ఇష్యూస్ ఇటువంటివి. కానీ ఇవి మరుగున పడిపోయాయి. ఇంకా ప్రభుత్వం సీరియస్గా పట్టించుకుంటూ పోతే ప్రతిదీ హైలైట్ అవుతూ పోతుందని చెప్పి వాళ్ళు అనుకున్నారేమో, అందుకే సీరియస్గా పట్టించుకోలేదు సీరియస్గా పట్టించుకోలేదు. కానీ అవి మాత్రం జరుగుతూ పోతూనే ఉన్నాయి. తాజాగా మంత్రి నారా లోకేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ముగ్గురి మీద అఘాయిత్యాలు జరిగే ప్రయత్నం జరిగింది అని ఆ కేసులు ఫైల్ అవ్వడం, అది కూడా ఇరవై నాలుగు గంటల పరిధిలోనే. ఈ విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా షేర్ చేసుకుంటూ మంగళగిరి నియోజకవర్గంలో ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే మంగళగిరిలోని రత్నాల చెరువు, బాలాజీ నగర్, ఆత్మకూరు ఈ మూడు చోట్ల ముగ్గురి మీద అఘాయిత్యాలు జరిగాయి జరిగే ప్రయత్నం. ఏం నారా లోకేష్, నీ రెడ్ బుక్ రాజ్యాంగంలో కామాంధులకు ఏమైనా లైసెన్స్ ఇచ్చావా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ట్విట్టర్లో ప్రశ్నించారు. అసలు ఏంటి అసలు అట్టపగ్గాలు లేకుండా జరుగుతూ పోతూనే ఉన్నాయి. ఇంత బరితెగింపులేందో, ఇంత వికృత చేష్టలేంటో, ఎక్కడ చూసినా నిత్యమేవి నిత్యమేవి. అదే అంటున్నా, సీరియస్గా తీసుకుంటే ఇంకా ఇంకా రోజు మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేస్తుందని అటు ప్రభుత్వం ఇటు ప్రభుత్వం సొంత పత్రికలు, టీవీ ఛానళ్ళు కూడా ఇటువంటివి హైలైట్ చేయట్లేదు. వాళ్ళకు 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 చీమ కుట్టినట్లు కూడా లేదు. అఫ్కోర్స్ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో అయితే చీమ కుట్టినా కూడా ఇంక అంతే హిమాలయాలు నెత్తిన కూలే అని చెప్పి అరిసే వాళ్ళు, అది వేరే విషయం అనుకోండి. అంతే మరి బరి తెగించి నోర్లు పెద్దగుండి ఊర్లలో బోరింగుల దగ్గర పోయి నీళ్ళ కోసం మాట్లాడి అట్లా అరిసే వాళ్ళు ఉంటారు కదా, అట్లా అటువంటి మైండ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి టీవీ ఛానళ్ళలో పెట్టుకుంటే వాళ్ళకి ఏం తెలుసు దేనికి అరవాలో దేనికి అరవకూడదు. ప్రతిదీ వాళ్ళ ప్రయోజనాల కోణంలోనే చూస్తారు. ఏం చేద్దాంలేండి.